Hi friends, welcome to our channel sreemathitejutho. ఈరోజు మరొక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆ రెసిపీ ఏంటంటే చాక్లెట్ పెరుగు బైట్స్. ఇది చేయడం చాలా చాలా ఈజీ అండ్ అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకోకుండా ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఇక్కడ నేను 4 చెర్రీస్ని తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఈ చెర్రీ ప్లేస్లో ఫ్రెష్ స్ట్రాబెర్రీస్ అయినా కానీ లేకపోతే ఏదైనా ఫ్రూట్ అయినా పర్వాలేదు, యూస్ చేసుకోవచ్చు. అవి కూడా లేకపోతే రోస్టెడ్ నట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. అవి కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ రెసిపీలో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగుని హంకర్డ్ అంటారండి. ఇది ఎలా చేయాలో తెలియకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాన్ని కూడా వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఈ హంకర్డ్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చెర్రీస్ని యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ షీట్ని తీసుకోవాలి. మీ దగ్గర అల్యూమినియం ఫాయిల్ ఉన్నా అదైనా యూస్ చేసుకోవచ్చు. ఈ ప్లాస్టిక్ కవర్ మీద మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు చెర్రీస్ మిశ్రమం ఉంది కదా, అదే ఇలా చిన్న చిన్న వడల్లాగా వేసుకోవాలి. ఇలా మీ దగ్గర ఉన్న పేస్ట్తో ఎన్ని బైట్స్ వస్తే అన్ని బైట్స్ ఇలా వేసుకోవాలి. తర్వాత వీటిని డీప్ ఫ్రిడ్జ్లో 5 గంటల పాటు పెట్టుకోవాలి. లేకపోతే ఓవర్ నైట్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో ఇక్కడ నేను ఓవర్ నైట్ పెట్టుకున్నాను. చూడండి, పెరుగు బైట్స్ ఇలా స్టిఫ్గా అయిపోయాయి. చూడ్డానికి క్యూట్గా ఉన్నాయి కదా, నాకైతే ఇలాగే తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఒక డైరీ మిల్క్ చాక్లెట్ని తీసుకొని దీనిని డబల్ బాయిలర్ పద్ధతిలో వేడి చేసుకొని ఇలా లిక్విడ్ ఫామ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు ఈ చాక్లెట్ లిక్విడ్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు బైట్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని చాక్లెట్ లిక్విడ్ మొత్తము ఈ పెరుగు బైట్స్కి అంటుకునేటట్లు నీట్గా కలుపుకోవాలి. ఇలానే అన్ని పెరుగు బైట్స్ని చాక్లెట్ లిక్విడ్లో డిప్ చేసుకోవాలి. అలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని మళ్ళీ ప్లాస్టిక్ షీట్ మీద ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా ఇలా పెట్టుకొని వీటిని డీప్ ఫ్రిడ్జ్లో మళ్ళీ ఒక 2 అవర్స్ పాటు పెట్టుకోవాలి. 2 అవర్స్ అయిన తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి అందరికీ సర్వ్ చేసేసుకోవచ్చు.